వర్షాకాలం ఎన్ని నెలలని అడగ్గానే 4 అని ఠక్కున చెప్పేస్తాం. కానీ కొన్నేళ్లుగా వర్షాకాలం దాదాపు 5 నెలల పాటు ఉంటుంది. నైరుతి రుతుపవనాలపై వాతావరణ మార్పుల ప్రభావం పడుతున్నట్లు తెలుస్తోంది. రుతుపవనాల వ్యవధి పెరగటంతో వర్షాకాలం కూడా పెరిగినట్లు వాతావరణ శాస్త్రవేత్తలు వెల్లడించారు.
వ్యవసాయానికి మూలాధారమైన నైరుతి రుతుపవనాల ఆగమనం, ఉపసంహరణ తేదీల్లో గణనీయమైన మార్పులు జరుగుతున్నాయి. ఏటికేడు రుతుపవనాల వ్యవధి మారుతున్నట్లు 1971, 2020 మధ్యకాలానికి సంబంధించి భారత వాతావరణ విభాగం శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడైంది. ఈ కాలంలో నైరుతి సీజన్ దశాబ్దానికి సగటున 1.6 రోజుల చొప్పున పెరిగినట్లు తెలుస్తోంది. దేశంలో నైరుతి రుతుపవనాల సగటు కాలం 10 రోజుల వ్యత్యాసంతో 139 రోజులుగా గుర్తించారు. ఇది 1972లో అత్యల్పంగా 118 రోజులు కాగా 1974లో అత్యధికంగా 158 రోజులు. ఈ పెరుగుదలకు వాతావరణ మార్పులే కారణమని నిపుణులు భావిస్తున్నారు. మరోవైపు వర్షాకాలం పెరిగినట్లు కనిపించినా వర్షాలు ఆశాజనకంగా ఉండట్లేదు. అయితే కుండపోత లేకుంటే వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. దేశ వార్షిక వర్షపాతంలో 75% నైరుతి సీజన్లోనే నమోదవుతోంది. సాధారణంగా రుతుపవనాలు ఏటా జూన్ 1న కేరళను తాకుతాయి. వాతావరణ శాస్త్రపరంగా జులై 8 నాటికి దేశమంతటా విస్తరిస్తాయి. జూన్ 1 నుంచి సెప్టెంబర్ మధ్యలో కురిసే వర్షాన్ని నైరుతి రుతుపవన వర్షపాతంగా పరిగణిస్తారు. నైరుతి సాధారణం కంటే ముందుగానే కేరళను తాకే సంవత్సరాల్లో జూన్ 1కి ముందు నుంచి అక్టోబరులో ఉపసంహరణ ప్రకటించే వరకు రుతుపవన వర్షాలు కురుస్తాయి. నైరుతి రుతుపవనాలు దాదాపుగా 13 రోజుల వ్యత్యాసంతో 71 రోజుల్లోనే దేశమంతటా విస్తరిస్తున్నాయి. ఈ 71 రోజుల్లో దేశ వార్షిక వర్షపాతంలో 49% వర్షం కురుస్తుంది. రుతుపవనాల ఆగమనం, విస్తరించే తేదీలు పంటల దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. గణాంకపరంగా నైరుతి ఉపసంహరణ తేదీల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తోంది. వాయువ్య భారతం నుంచి సెప్టెంబర్ 17 తర్వాత వాటి నిష్క్రమణ మొదలవుతుంది. సాధారణంగా అక్టోబర్ 15 నాటికి పూర్తిగా దేశం నుంచి నిష్క్రమించాల్సి ఉండగా సగటు తేదీ అక్టోబర్ 18గా ఉంది. ఉపసంహరణ ఆలస్యం కావడం వల్ల రుతుపవనాల వ్యవధి పెరుగుతోంది. తొలిసారిగా 1984లో అక్టోబర్ 3న వేగంగా దేశం నుంచి నైరుతి నిష్క్రమించగా 2010లో అక్టోబర్ 29న వెనక్కి మళ్లాయి. నైరుతి ఆగమనం, ఉపసంహరణ తేదీలతో పాటు పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఎల్నినో రుతుపవన వర్షపాతాన్ని ప్రభావితం చేస్తోంది. నైరుతిలో వర్షాలు తగ్గడానికి ఎల్నినో, అధిక వర్షాలకు లానినా కారణమవుతున్నాయని పరిశోధనలు చెబుతున్నాయి. లానినా ఏర్పడితే దేశం నుంచి రుతుపవనాలు ఆలస్యంగా నిష్క్రమిస్తున్నట్లు అధ్యయనాల్లో తేలింది. 1901 నుంచి 2015 మధ్యలో 23 ఏళ్లు దేశంలో లోటు వర్షపాతం నెలకొనగా అందులో 13 ఏళ్లు ఎల్నినో కారణంగా జరిగింది. ఉపసంహరణ ఆలస్యమైతే దేశంలో నైరుతి, ఈశాన్య రుతుపవనాల వర్షపాతంపై ప్రభావం పడుతోంది. వర్షపాతంలో వైవిధ్యం కారణంగా దేశమంతటా వర్షాధార వ్యవసాయ ఆహార ధాన్యాల దిగుబడి ప్రభావితమవుతోంది. నైరుతి వర్షాలు, రబీ దిగుబడికి మధ్య సంబంధం తక్కువే. కానీ ఉపసంహరణ ఆలస్యమైతే రబీలో విత్తనాలు వేసేందుకు పరిస్థితులు అనుకూలంగా మారతాయి.